అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానమైన అంశం ఏంటంటే, ఒక అభివృద్ధి కోసం ఇవాళ ఒకవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా అభివృద్ధి వైపు పట్టం కడుతుంటే, అభివృద్ధిని కోరుకుంటుంటే కేటీఆర్ మాత్రం ఒక విష ప్రచారాలు చేస్తూ అబద్ధాలను నిజం చేయాలనుకునే ఒక ప్రయత్నంలో నిత్యం ఉన్నాడు. నేను అంటా ఉన్నాను, కేటీఆర్ గారు 10 ఏళ్ల పాటు మీరు పాలించి ఈ రాష్ట్రంలో అవినీతి పాలన చేసింది ఎవరు, రౌడీల పాలన చేసింది ఎవరు? ఇవాళ మీ హాయంలో ఒక్కొక్కటి బయటికి తీస్తే చాంతాడంత దూరం లోతులో మీ వ్యవహారాలు ఉంటాయి. ఇవాళ ఒక జూబ్లీహిల్స్ అభ్యర్థి, Congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ పైన రోజు ప్రెస్ మీట్లో రోజు ఆయన ఒక రౌడీగానే సంబోధిస్తూ ఉన్నాడు. ఎందుకు అంత నీకు ఒక బీసీ బిడ్డ పైన ఎందుకు అంత కక్ష కడతా ఉన్నావు? ఇవాళ Congress పార్టీ ఒక యువకుడికి, ఒక బీసీకి అవకాశం ఇచ్చి ఒక స్ఫూర్తినిచ్చింది. ఇచ్చిన సందర్భంలో ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా నవీన్ వైపు ఉన్నారు, Congress పార్టీ వైపు ఉన్నారనే ఉద్దేశంతోనే, అక్కస్తోనే ఎలాగైనా ఒక విష ప్రచారాలు చేయాలి, ప్రజలకు ఒక చెడు ప్రచారాలు చేయాలనే ఆలోచనలో ఇవాళ కేటీఆర్ నిత్యం అదే ఒక విష ప్రచారాలు, విష మాటలు మాట్లాడే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ప్రజలారు అందరూ గమనించాలని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ 10 ఏళ్ళు కేంద్ర మంత్రిగా ఉండి జూబ్లీహిల్స్కి ఆయన చేసింది ఏంది, ఆయన పీకింది ఏందని నేను అంటా ఉన్నాను. ఏమన్నా అక్కడ ఏమన్నా పర్యటన చేసి ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండా, లేదా పోయిన ఎమ్మెల్యే ఏమన్నా చేశాడు? అక్కడ ప్రజలకు చేసింది ఏంది? ఇవాళ Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ అనివార్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. వచ్చిన దాంట్లో అక్కడ ప్రజలందరూ కూడా అభివృద్ధిని కోరుకుంటున్నారు. ఇవాళ 10 ఏళ్ల పాటు అభివృద్ధికి నోచుకోలేక అక్కడ ఉన్నటువంటి మంత్రులు రాకుండా, కనీసం అక్కడ ముఖ్యమంత్రి అనేటోళ్ళు కూడా కనీసం అక్కడికి రాకుండా ప్రజలు అధోగతి పాలవుతున్నటువంటి సందర్భంలో దాదాపు 4 నెలలుగా క్షేత్రస్థాయిలో ముగ్గురు మంత్రులు జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం జూబ్లీహిల్స్ నమూనాని ఏర్పాటు చేసుకొని అక్కడ నిత్యం ప్రజలతోని అక్కడ జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి పరిస్థితి మనందరికి చూసినాం.
ఇవాళ ప్రజలారా, ఇవాళ బీఆర్ఎస్ హయాంలో మొత్తం కూడా ఒక ఆటవిక పాలన, రౌడీ రాజ్యం, మాట్లాడితే కేసు, వీడియో పెడితే కేసు, అంటే కనీసం మనిషికి స్వేచ్ఛ లేకుండా పాలించారు 10 ఏళ్ల పాటు. కాబట్టి ఇవాళ Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక ప్రజలకు ఒక స్వేచ్ఛ వచ్చింది, మాట్లాడే హక్కు వచ్చింది, మాట్లాడితేనే కదా మనకు అవకాశాలు వచ్చిందనే ఒక గొప్ప అవకాశం ఈ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు అభివృద్ధికి, Congress పార్టీకి, ప్రజాప్రభుత్వానికి పట్టం కట్టబోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని వీడియోలు మార్ఫింగ్ చేసినా, ఎంత విష ప్రచారాలు చేసినా hyderabad ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మరనే విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. గతంలో ఇవాళ వాళ్ళు మంత్రులను ఏ రకంగా అవమానం చేశారు, ఎమ్మెల్యేలు ఏ రకంగా అవమానం చేశారనేది మనం మీడియాల రూపంలో, పత్రికల రూపంలో అనేక సార్లు చూసినాం. ఇవాళ అజారుద్దీన్ గారు ఇవాళ ఈ దేశానికి క్రికెట్కే వన్నె తెచ్చి ఒక సమర్థుడు, ఇవాళ ఒక కెప్టెన్గా దేశం ప్రఖ్యాతిని పెంచినటువంటి అజారుద్దీన్ గారిని సేవలను గుర్తించి ఇవాళ Congress పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా గతంలో ఆయన పోటీ చేసి ఓడిపోయినటువంటి సందర్భం అయినా కూడా ఆయన యొక్క సమర్థత్వాన్ని గుర్తించి ఇవాళ ఒక మంత్రిని చేయబోతా ఉన్నది. ఇప్పుడు అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇస్తే, ఒక ముస్లింకి మంత్రి పదవి ఇస్తే బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన నొప్పి ఏంది, వచ్చిన బాధ ఏంటి? మంత్రి పదవి ఇవ్వలేకపోతే మైనార్టీలకు కనీసం మంత్రి పదవి లేదని విష ప్రచారాలు చేస్తారు. ఇస్తే కనీసం స్వాగతించాల్సకున్నా ఎందుకు ఈ యొక్క విష ప్రచారాలను మేము మాట్లాడుతూ ఉన్నాం. మైనార్టీ సంక్షేమానికి, ప్రజా సంక్షేమానికి ఈ Congress పార్టీ కట్టుబడి ఉంది. ప్రజల కోసం, telangana రాష్ట్ర అభివృద్ధి కోసం నిత్యం 24 నెలల నుంచి ముఖ్యమంత్రితో సహా మంత్రులు క్షేత్రస్థాయిలో ప్రజలతోనే సంబంధాలు కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి Congress ప్రజా ప్రభుత్వంలోనే మైనార్టీలకు గౌరవించింది, hyderabad అభివృద్ధి జరిగింది. ఇవాళ telangana లో ఇవాళ ప్రపంచానికి పోటీ పడే విధంగా ఇవాళ telangana ముందుకు సాగుతూ ఉన్నది. ఒకవైపు ఉద్యోగాల అంశం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, పెట్టుబడుల అంశం కావచ్చు, ఇవాళ దేశానికే ఒక పోటీ పడే రాష్ట్రంగా telangana ముందుకెళ్తా ఉంది. ఇవాళ అవినీతి అక్రమాలకు పాల్పడి 10 ఏళ్ల పాటు telangana ను దోచుకున్న దొంగలు మళ్ళొకసారి ఇవాళ అవకాశం రాగానే ఏదో మేము ప్రజలకు ఏదో చేసినామని ఉద్ధరించినామని ఇవాళ అబద్ధాలు చెప్పుకొని ఇవాళ మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
అసలు కేటీఆర్కు ఇవాళ నేను పత్రికల్లో ఏదో చూశాను, చూస్తే బీసీలకు అడ్డే Congress అని. సిగ్గుండాల కేటీఆర్ గారు. ఇవాళ బీసీ బిల్లును తీసుకొచ్చింది Congress. ఇవాళ 5 కమిషన్లు వేసింది, ఈ దేశంలో 5 కమిషన్లు వేసింది. బీసీ ఉన్నటువంటి సామాజిక ఆర్థిక రాజకీయ కోణంలో అభివృద్ధి కోసం 5 కమిషన్లు వేసింది. 1955 నుంచి ఇవాళ 2025 వరకు అనేక దేశంలో అనేక కమిషన్లు వేసి ఇవాళ బీసీ ప్రజలకు అండగా నిలిచింది Congress పార్టీ అనే విషయాన్ని మర్చిపోకు. ఇవాళ Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ల అంశాన్ని తెర మీదకి తీసుకొస్తే కనీసం ఇవాళ telangana ప్రజలందరూ కూడా బంద్ కోసం రాజకీయాలకు అతీతంగా రోడ్ల మీదకి వచ్చి నిలబడితే నీ వాయిస్ లేదు, నీ కనీసం నువ్వు ధర్నాలు ఎక్కడ నీ పాల్గొనడానికి నీ ముఖం కూడా లేదు, నువ్వు మాట్లాడలేదు, మీ అయ్య మాట్లాడలేదు. అంటే బీసీల పట్ల ఎవరికి వైఖరి ఉందనేది ప్రజలకు అర్థం కావట్లేదా? 10 ఏళ్ల పాటు నువ్వు బీసీలకు చేసిందే ఉంది. 10 ఏళ్ళు అధికారంలో ఉండి నువ్వు చేసింది 350 కోట్లు మాత్రమే. 350 కోట్లైనా అల్లా ఎంబీసీలకు 150 కోట్లు మాత్రమే ఇచ్చారు. కాబట్టి బీసీల ద్రోహులు ఎవరైనా ఉండంటే అది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి telangana ప్రజలు కావచ్చు, యువకులు కావచ్చు, విద్యావంతులారా, ఒకసారి మన ప్రజాప్రభుత్వం వచ్చింది, మీరు అందరూ కూడా ఆలోచించాలని కూడా నేను telangana ప్రజలకు కోరుతా ఉన్నాను. ఇవాళ జూబ్లీహిల్స్ అనేది ఒక అభివృద్ధికి జరుగుతున్నటువంటి ఒక ఎన్నిక. ప్రజలు అక్కడ అభివృద్ధిని కోరుకుంటా ఉన్నారు. 10 ఏళ్ల పాటు పాలించి telangana లో మొత్తం కూడా ప్రతి ఉప ఎన్నికలలో మీరు అందరూ చూసిర్రు, ఫోన్ ట్యాపింగ్లతోని, పోలీసుల్ని అడ్డుపెట్టుకొని, విచ్చలవిడిగా మద్యంతోని, డబ్బులతోని అక్కడ ఒక ప్రజాస్వామ్యాన్ని కూని చేసి గెలిచి వాళ్ళు గతంలో చంకలు గుద్దుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ మేము నిజాయితీగా, ప్రజాస్వామ్యబద్ధంగా, ఇవాళ చట్టపరిధిలోనే ప్రజల ఆకాంక్షతోని, ప్రజల ప్రేమతోని ఇవాళ Congress అభ్యర్థిని గెలిపించుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం. కాబట్టి అక్కడ ప్రేమానురాగాలతోని ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి కష్టాలలో కన్నీళ్లలో వెన్నంటి ఉంటున్నటువంటి మన నవీన్ యాదవ్కు అక్కడ ప్రజలు పట్టం కట్టబోతా ఉన్నారు, అభివృద్ధికి పట్టం కట్టబోతా ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నాయకత్వానికి పట్టం కట్టబోతా ఉన్నారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ బీఆర్ఎస్ పార్టీ విష ప్రచారాలన్నీ తిప్పికొడదాం. బీఆర్ఎస్ పార్టీ విష ప్రచారాలని తిప్పికొట్టి Congress అభ్యర్థిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం. మైనార్టీ సోదరులు కూడా Congress పార్టీతోనే ఉంటారనే విషయాన్ని కూడా మేము అందరికీ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇవాళ రోజుకు కేటీఆర్ చేసే చేరికలు కూడా ఇవాళ బీఆర్ఎస్ నాయకులకే మళ్ళీ మళ్ళీ కండవలు కప్పి ఒక బోగస్ చేరికల్లాగా కుట్ర చేసే ప్రయత్నం కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇవాళ మొదటి నుంచి కూడా బీసీల పైన ఇవాళ బీసీ బిడ్డ నిలబెడితే మొదటి నుంచి కూడా నిత్యం రౌడీ అని గుండా అని ప్రచారం చేసి విష ప్రచారం చేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రజలు దీన్ని నమ్మరనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
కేటీఆర్ గారు తన వైఖరిని మార్చుకోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం. లేకపోతే ప్రజాక్షేత్రంలో కేటీఆర్కు గుణపాఠం తప్పదనే విషయాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ నాయకులు కూడా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. Congress పార్టీ పైన, ప్రభుత్వం పైన మీరు పెట్టే వీడియోలు కావచ్చు, మీరు మాట్లాడే మాటలు కావచ్చు, జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలని కూడా మీ అందరికీ కోరుతా ఉన్నాం. Thank you అందరికీ.